మానవత్వం విలువలు తెలిసిన వ్యక్తి ఆపదలో ఉన్న అన్నా అంటే నేనున్నా అంటూ ముందుండే శక్తి ప్రజాసేవకే తన జీవితం అంకితం చేసిన వ్యక్తి ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్న మహోన్నతమైన వ్యక్తి ఆయనే ఒక శక్తి ఎవరయ్యా అంటే ఆ వ్యక్తి ఓ మహాశక్తి ప్రజలకే కాదు సృష్టిని సృష్టించిన సృష్టికర్తకు కూడా ఈ భూలోకంలో వారికి కావలసిన తనవంతు భక్తిని చాటుకుంటూ ఆ దేవుడు సృష్టించిన ప్రజలతో పాటు దేవుళ్లకు కూడా సేవ చేసుకుంటూ ఆ దేవుని ఆశీస్సులతో అంచెలంచెలుగా రాజకీయాల్లో కూడా ఒక వెలుగు వెలుగుతున్న మనసున్న వ్యక్తి వల్లమల్ల ప్రవీణ్ కుమార్ మేట జిల్లా గట్కిసర్ మున్సిపల్ పరిధిలోని వరంగల్ హైవే సర్దార్ సర్వైబాపన్న చౌరస్తాలో వల్లమల్ల సంజారాణి ప్రవీణ్ హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చలివేంద్రం మరియు పెరుగన్నం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో వల్లమల సంజారాణి ప్రవీణ్ ట్రస్ట్ చైర్మన్ మేట జిల్లా టిపిసిసి ఎస్సీసీఎల్ కన్వీనర్ వల్లమల ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ వరంగల్ నుండి హైదరాబాద్ వెళ్లి హైవేలో ఎండలు దప్పికతో ప్రయాణం చేస్తున్న ప్రజలకు దాహంతో పాటు ఆకలిని కూడా తీర్చాలని ఆలోచన రావడంతో మధ్యాహ్నం పూట ఈ చలివేంద్రంతో పాటు పెరుగన్నం పెట్టాలనే ఆలోచనతో ఈ కార్యాచరణ ఏర్పాటు చేయడం జరిగింది మా ట్రస్ట్ ద్వారా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో నేను ముందుకు వెళుతున్నాను పదవితో కానీ రాజకీయాలతో సంబంధం లేకుండా నా స్వతహాగా పేద ప్రజలకు సహాయం అందించాలనే ఆలోచనతో నేను ఈ కార్యక్రమాలని చేస్తున్నాను ఈ ఒక్క కార్యక్రమే కాకుండా పేదవారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నవారికి సహాయం చేయడానికి నేను ఎల్లవేళలా ముందుంటారని ఆయన అన్నారు ఎవరైతే అన్నదానం వల్లమల్ల ప్రవీణ్ అన్న అని చెప్పేసి ఇక్కడ రాంపల్లి అంట నేను గట్కేసర్లో ఉంటూ ఉంటాను సో ఇక్కడే జాబ్ చేసుకుంటూ ఉంటాను అటు ఇటు వెళ్తూ ఉంటాను కాబట్టి ఇది చూడడం జరిగింది మన ఇంట్లో అమ్మ ఎలా అయితే అన్నం వండి పెడతదో ఇక్కడ ఎవరో అన్న కూడా అన్నదానం చేస్తున్నారు అన్న న్యూస్ తెలుసుకొని ఇక్కడికి వచ్చాను చాలా సంతృప్తిగా ఉండండి నేను ఒక్కడనే తింటానా ఎంతమంది తింటారో అని చెప్పేసి ఆలోచనతో వచ్చాను కానీ ఇక్కడ చూస్తే వేల మంది పబ్లిక్ తినడం జరుగుతుంది సో ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేస్తున్న అన్నకి కృతజ్ఞతలు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నాను అండ్ ఈ రోజులలో ఇలాంటి అన్నదానాలు చేసి ఎవరైతే నిరుపేదలు ఉంటారో లేదంటే డైలీ లేబర్స్ ఉంటారో ప్రయాణించే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కడుపు నింపుతున్నందుకు ఆ దేవుడు వాళ్ళని కృతజ్ఞతతో చూడాలని కోరుతున్నాను చాలా బాగుందండి ఆ బాగుందండి మనం ఇంట్లో చేసుకుంటున్నట్టు మంచి నెయ్యి అవన్నీ కలిపి ఉంది ఏదో పెట్టాలని పెడుతున్నట్టు మాత్రం లేదు చాలా పుష్టిగా మంచి క్వాలిటీతోనే ఉంది సో చాలా బాగుందండి థ్యాంక్ యూ అన్నా ప్రవీణ్ అన్న గారు మంచి కర్డ్ రైస్ ఇస్తారండి గత పది రోజుల నుంచి ఇక్కడ శుభ్రంగా మంచి కర్డ్ రైస్ ఇక్కడ ఉన్న గిగ్ వర్కర్స్ కానీ వెళ్ళే కార్మికులకు కానీ ఇక్కడ ఉన్న కట్కేటర్లు అందరికీ బాగా ఉపయోగపడుతుందండి సో ఆయన శుభ్రంగా చల్లగా ఉండాలని మేము కోరుకుంటున్నాం ఈ ఈ షుడ్ హ్యావ్ ఎ లాంగ్ లైఫ్ థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ దాట్ నమస్తే అండి ఈరోజు ఇక్కడ మధ్యాహ్నం పూట పెరగన్న దానం చేయడం జరుగుతుంది నిజంగా చాలా అభినందనీయం ఎందుకనంటే ఎండాకాలంలో చాలా దూర ప్రాంతాల నుంచి ఈ ప్రాంతానికి గట్కేసారి దిగుతారు ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్ నుంచి దిగిన వాళ్ళు లేకపోతే ఈ వరంగల్ కానీ దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు బస్సు దిగి ఇక్కడ ఈసీఎల్ కానీ ఈ ప్రాంతంలో నగర్ కానీ పోయేటువంటి ప్రధాన కూడల్లో ఇక్కడ మధ్యాహ్నం పూట ఈ పెరగణం ఇవ్వడం ఎందుకంటే ఎండాకాలంలో పెరగణం అనేది చాలా మంచిది ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది ఇక్కడ ఆటో డ్రైవర్లు కానీ టాక్సీ డ్రైవర్స్ కానీ లారీ డ్రైవర్లు కానీ అదేవిధంగా ప్రయాణంలో దిగి దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రయాణికులకు పేద మధ్యతరగతి వాళ్లకు ఈ అన్నదానం ఎంతో అని చెప్పి కోరుకుంటున్నారు ఎందుకంటే అన్ని దానాల్లోకి వెళ్ళా అన్నదానం గొప్పది అంటది అంటే కోటి జన్మల పుణ్యఫలంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అన్నదానం ఏర్పాటు చేసినటువంటి అన్నదాతలకు వాళ్ళు నిండు నూరేళ్ళు ఉండి వాళ్ళు ఇంకా సహాయం చేసేటట్టు చాలా మందికి ఇంకా అన్నం పెట్టేటువంటి ఆ శక్తిని ప్రసాదించాలని చెప్పి ఆ ప్రవీణ్ గారిని కోరుకుంటూ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం చలవేంద్రం మిడమైన ఆలోచన వచ్చినప్పుడు కంపల్సరీగా ఇక్కడ ఉంటే ప్రజలు ఎవరైతే ప్రయ ప్రజ ప్రయాణిస్తుంటారో ఒప్పల నుంచి వరంగల్ కానీ జనగామ నుంచి ఇటు వచ్చే వాళ్ళందరూ కూడా చల్లనీళ్ళతో తడపాలని చెప్పి ఆలోచించడం జరిగింది అందులో భాగంగా మేము ఈ పనులన్నీ కూడా చేస్తున్నప్పుడు ఇమీడియట్గా ఇంకొక ఆలోచన కూడా రావడం జరిగింది కేవలం నీళ్ళే కాదు మనం పెరుగన్నం లాంటిది కూడా పెడితే పెడితే కూడా ఈ ఎండకి చాలా బాగుంటుందని ఒక ఆలోచన చేసి పెరుగనం కూడా పెట్టడం జరిగింది పర్ డే ఫైవ్ థౌసండ్ టు సిక్స్ హెవెన్ మెంబర్స్ ఈజీగా తింటున్నారు ఏదో పెరుగనం పెట్టాలంటే మామూలుగా పెట్టాలని కాకుండా మన ఇంట్లో వాళ్ళు ఎలాగైతే తింటారో క్వాలిటీగా అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నెయ్యి కానివ్వండి నీ జీలకర్ర కానివ్వండి దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఏవైతున్నాయో అన్నీ కూడా క్వాలిటీగా తీసుకొని పెట్టి దాని ఒక ప్రొఫెషనల్ కుక్ని కూడా పెట్టి ప్రతిరోజు కూడా ఒక పది మంది టీం మార్నింగ్ ఐదు గంటల నుంచి పదకొండు గంటల వరకు పని చేస్తూ ఇంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకుంటే ఎవ్రీడే కూడా ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతుంది కేవలం ఇదే కాదు అన్నగారు ఇంతకుముందు ఎన్నో కార్యక్రమాలు చేశారు గుళ్ళకి కానివ్వండి పిల్లలకి కానివ్వండి ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి అన్న సాయం కావాలంటే ముందున్న వ్యక్తి వల్లమల్ల ప్రవీణ్ గారు గత పదిహేను నుంచి కూడా మేము చూస్తూ ఉన్నాము గత మూడేళ్ళ నుంచి కూడా మేము దగ్గరుండి కూడా అన్ని అన్నకి సహకారాలు అందిస్తూ ఉన్నాము ప్రజలందరి ఆశీర్వాదము అలాగే మిత్రుల మీడియా మిత్రుల ఆశీర్వాదం కూడా కావాలని చెప్పి అన్న ఇంకా స్టేజ్కి ఎదగాలని చెప్పి కోరుకుంటూ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మాకు చాలా ఇచ్చిందండి ఎందుకంటే ఆయన చేసే సాయంలో మా వంతు సాయం మేము కూడా తోడ్పడినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది ప్రజలు కూడా అందరూ ఏం చెప్తున్నారంటే మేము ఒక వంద రూపాయలు పెట్టి కొనాలంటే మాకు ఇబ్బంది అవుతుంది ఎండకి కానీ ఇక్కడ ఫ్రీగా వస్తుంది ప్లస్ ఎండ కూడా చాలా మంచిది అని చెప్పి తింటూ వాళ్ళ పార్సల్స్ లాంటివి కూడా తీసుకెళ్తూ ఆశీర్వదించడం అనేది చాలా మంచిగా అనిపిస్తుంది అండి మాకు ఎస్పెషల్లీ ఆటో డ్రైవర్స్ అయితే అన్న మాకు ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు టైం ఉంటుందో తెలియదు కానీ ఇక్కడ పెట్టడం వల్ల మాకు ఉపయోగపడుతుంది ఇంకా చెప్పాలంటే ఈ జొమాటో సర్వీస్ ఓరియంటెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో లైక్ బ్లంకెట్ కానివ్వండి జొమాటో స్విగ్గీ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు తిని వాళ్ళు ఆశీర్వించడం జరుగుతుందండి థ్యాంక్ యూ నా పేరు వల్లమల్ల ప్రవీణ్ టీపీసీసీ ఎస్ఎస్ఎల్ కన్వీనర్ మేడ్చల్ డిస్ట్రిక్ట్ నేను దాదాపు పది రోజులు అయింది పెరుగన్నం చలివేంద్రం చలివేంద్రం ముప్పై రోజులు చేస్తున్నాను సో దాదాపు ఈ పది రోజుల్లో పెరిగన్నం ప్రజలకు సేవ చేయాలని నేను అనుకున్నా ఈ ఇక్కడ నుంచి మన హైదరాబాద్ నుంచి యాదిరిగుట్ట పోవడానికి జనాలు మరి అక్కడి నుంచి జనగాం జన్గాం నుంచి అటు సో వరంగల్ సో ఈ పోయే దారిలో మనకి ఈ ప్రజలను నేను చూసి అసలు ఈ ఎండలో వానలో పోయి పోయే జనాలు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి అందరు చలివేంద్రం అని అని పెట్టుకున్నాను కానీ నేనేమనుకున్నా అంటే వీళ్ళకి ఒక పది రోజులు భోజనం సాయం చేయాలని అనుకున్నా సో భోజనం అనేది అన్న అన్నం అనేది నేను ఆ విధంగా కాకుండా సింపుల్గా అన్న ప్రసాదం అని భోజనం పెరుగన్నం సో పెరుగన్నం అనేది అంటే ఈజీగా తిని పక్కన చల్ల నీళ్ళు తాగి వాళ్ళ దీవనార్థులు నేను తీసుకొని సో ఈ ఇక్కడ మంది పేద మందులు ఉన్నారు క్యాబ్ోలు స్విగ్గీలు జొమాటోలు లేబర్లు ఆటో డ్రైవర్లు ఇంకా చాలామంది బస్సులో వచ్చే ట్రావెల్ చేసేవాళ్ళు కొంతమంది పని చేసి టైంకి తినలేని పరిస్థితి అంత ఘోరం ఏంటంటే పని మీద పడి నాకు ఈరోజు పని చేయకపోతే నాకు చాలా కష్టం అవుతుంది మళ్ళీ ఈ టైం వేస్ట్ అయితే నాకు టైం సో ఈ టైంలో ఇట్లా పోతూ పోతూ అరేడు అన్నం పెడుతున్నారు అన్న వల్ల మళ్ళీ ప్రవీణ్ అన్న అన్నం పెడుతున్నాడు తినేస్తే నాకు అట్లా చాలా మంది దీవనార్థాలు ఇస్తున్నారు అన్న నాకు ఇంతమంది అసలు ఏడ చూడలేదన్న మీరు ఇంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు ఇంకా చాలా చేయాలన్నా నేను నా ఆలోచన ఏంటంటే ఇంకా వేల మంది కోట్ల మందికి కూడా నేను ఇలాంటి సాయం చేయాలన్న నాకు ఏ పదవి గురించి నేను ఆశిస్తలేను పదవి వస్తేనే చేస్తాను కూడా కాదు వచ్చినా రాకున్నా వేలు మంది కోట్ల మందికి నేను సాయం చేయడానికి ముందు పోవాలని ఆలోచన చేస్తున్నా ఇంక ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఏమైనా అన్నదానాలు ఇంకా ఏమైనా చేయాలన్న ఆలోచన ఉంటే భారీ ఎత్తుగా ముందుకుండి అన్ని విధాలుగా చేస్తా ఇంకా ఈ చలివేంద్రం అనేది ముప్పై రోజులు ఉంటుంది ఈ మళ్ళీ ఈ విధంగా నేను అన్ని విధాలుగా అన్నదాతలు అన్ని విధాలుగా ఇంకా ఎక్కడైనా మాకు మన మనకు తెలిసిన మీడియా మిత్రులైనా ఎవరైనా కూడా నాకు చెప్తే అన్న ఈ ఇట్లాంటి ఆసర ఉంది అంటే ముందుకుండి సాయం చేసి ముందుకు జరగాలుంటున్నా సో ఈ పది రోజులు చాలా భారీ ఎత్తుగా సక్సెస్ఫుల్ అయింది సో నాకు అందరికి సహకారం చేసిన నా మిత్రుడు బద్రి ఇంకా నా మిత్రులు అందరూ నా నా మిత్రులు అందరూ చైతన్యపురి నుంచి గౌలిగూడ నుంచి అనేక ప్లేసెస్ నుంచి నా గురించి అనా ప్రవీణ అన్న మేము ముందున్నాం నీకు ఎండిమాట ముందున్నాం మీరు చేస్తూ ఉండరు మీ వెనక నేను ఉంటానని చెప్పి నాకు సహకారం ఇచ్చి నా మిత్రులు నా ఎంప్లాయీస్ నా అన్నలు నా తమ్ముళ్ళు నా అమ్మలు నా అక్కలు అందరు కూడా నాకు అన్న మేము ముందు ఉంటాం చేసుకుంటే వెళ్ళండి ఈ కార్యక్రమం చేసినందుకు ఈ రోజు పెరుగానం అనేది ఈ రోజు లాస్ట్ ఈ రోజుతో ముగిస్తున్నాం చలివేంద్రం ఇంకా ముప్పై రోజులు నడుస్తుంది అదే విధంగా నడుస్తా ఉంటది సో ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రజలకు నేను సేమ్ సో ఇప్పుడు మధ్యాహ్నము దాదాపు ఐదు వేలు మేము యాక్చువల్ స్టార్టింగ్ డే మూడు వేలు ఉండే ఇప్పుడు ఆరు వేలు దాటింది ఆరు వేలు దాటింది నిన్న ఆ ఏడు వేలు దాటింది మనుషులైతే ఆకుతలేరు కాకతే పబ్లిక్ ఫ్లోగా తింటుంది సో ఈ విధంగా ఆపలేదు సో ఈ రోజు ఫైనల్ డే కాబట్టి రోజు క్వింటల్ వేస్తున్నాము రోజు రెండు క్వింటల్ వేసినాము సో ఎంత వేసినా కూడా పబ్లిక్ ఆకలితో తడపాస్తుంది సో మనం ఎంత వేసినా కూడా అది తక్కువనే ఇంకా శక్తి ఉంటే చేయొచ్చు సో ఏ విధంగా మనం చేస్తున్నాం అంటే ఇప్పుడు రోజు రోజుకి ఐదు వేలు మంది అనుకుంటే పది రోజులు మనం ఐదు వేలు చొప్పున మనం యాభై వేల మందికి మనం రోజు చేస్తున్నాం సో మీరు అందరు ఒక్క రోజు రెండు రోజులు చేస్తున్నారు నేను శక్తి ఉండే పది రోజులు చేసిన మళ్ళా శక్తి ఉంటే నాకు ఏమైనా ఆలోచన ఉంటే మళ్ళీ ఏమైనా ప్లాన్ చేసి పెట్టే ఆలోచన అయితే ఉంది సో నాకు సుమారుగా రోజు ఎనభై వేలు ఖర్చు అవుతుంది అండి ఎనభై వేలు ఖర్చు అవుతుంది సో ఈ పదివేలు దాని ప్రకారం చలివేంద్రం అయితే ఎనిమిది గంటల వరకు అడుగుతున్నాం ఏ మాత్రం ప్రజలకు నేను ఏ కుండ కాదు చల్ల నీళ్ళు పెట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది కాకుండా నీళ్ళు అయిపోయినా కూడా మళ్ళీ ముందుకు తెచ్చి స్టాక్ నింపించేసి ఏడు ఎనిమిది గంటల వరకు కూడా పంపిస్తే ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నాయి ఎండ చాలా ఉంది సో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళు కొంచెం అన్నం తిన్నది లేకపోయినా నీళ్ళు తాగి కొంచెం ఆసరతో ఇంటికైతే బయలుదేరే పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళు అది తీసుకొని ఈ ప్రజలదే మీ అసంట పెద్దలు మీడియా మీడియా మంత్రులు అందరు కూడా నాకు సహకారం చేసినందుకు వాళ్ళు మీ దీవనార్థులు ఉండాలని చెప్పి అందరు కోరుతున్నారు